కేంద్ర హోంమంత్రి అమిత్ షా నివాళులర్పిస్తున్నారు. పుష్పగుచ్చాలు ఉంచి నివాళులర్పిస్తున్నారు. కడసారిగా చివరిసారిగా మన్మోహన్ సింగ్కు నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యాల్ని మనం చూస్తున్నాం. అంటే మన్మోహన్ సింగ్ చేసినటువంటి సేవలు, ఆయన ఎలాంటి వివాదాస్పద లేకుండా ఆయన పరిపాలన అందించినటువంటి విధానం అవ్వచ్చు, పది సంవత్సరాలు ప్రధానిగా ఆయన చేసినటువంటి సేవలు, అలాగే మరో పక్క ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, సంస్కరణలు ఏవైతే ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు నేటికి ఆచరణీయంగా భారత అభివృద్ధికి ఎంతో దోహదపడ్డాయని చెప్పేసి ప్రముఖులు తమ సంతాప సందేశంలో పేర్కొన్నారు. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పుష్పగుచ్చాలు ఉంచి కడసారిగా మన్మోహన్ సింగ్ ఒక నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యాలని మనం చూస్తున్నాం. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి, అలాగే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కేంద్ర మంత్రివర్గం కిరణ్ రిజిజు, కేంద్ర రక్షణ శాఖ మంత్రి, కళా కేంద్ర హోంమంత్రి అమిత్ షా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. అలాగే పార్లమెంట్ స్పీకర్ ఓం బిర్లా కూడా మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి నివాళులర్పిస్తున్నారు. పుష్పగుచ్చాలు ఉంచి చివరిసారిగా ఆయన నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యాలని మనం చూస్తున్నాం. పార్లమెంటు స్పీకర్ ఓం బిర్లా నివాళులర్పిస్తున్నారు. ఆ దృశ్యాల్ని మనం స్వతంత్ర స్క్రీన్ మీద చూస్తున్నాం. చివరిసారిగా డాక్టర్ మన్మోహన్ సింగ్ దేశానికి చేసినటువంటి సేవలు అనవచ్చు, అవన్నీ కొనియాడుతూ ప్రముఖులు తమ సంతాప సందేశంలో పేర్కొన్నారు. ఇక అంత్యక్రియలకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ పుష్పగుచ్చాలు ఉంచి నివాళులర్పించేస్తున్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం స్వతంత్ర స్క్రీన్ మీద. డాక్టర్ మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి ఆయన పుష్పగుచ్చాలు ఉంచి నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యాలని మనం చూస్తున్నాం. మనం ప్రధాని నరేంద్ర మోదీ మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి నివాళులర్పిస్తున్నారు. పుష్పగుచ్చాలు ఉంచి కడసారిగా ఆయనకు నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యాల్ని మనం చూస్తున్నాం. ప్రధాని నరేంద్ర మోదీ పార్థివ డాక్టర్ మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి నివాళులర్పించారు.